ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 జూన్ 9 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. సానుకూలత మరియు విజయంతో నిండిన రోజును ముందుకు తెస్తుంది. మీ జీవితంలో అన్ని అంశాల్లో మీరు సులభంగా మరియు ప్రవాహాన్ని అనుభవిస్తారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. ఇది ముఖ్యమైన సంభాషణలు లేదా చర్చలకి సరైన సమయం. మీ మనోజ్ఞతని మరియు తెలివి ఇర్రెసిస్టబుల్ గా ఉంటుంది మరియు మీరు మీ వైపు ప్రజల్ని సులభంగా గెలుచుకోగలరు. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా రిస్క్ తీసుకోవడానికి రేపు అద్భుతమైన రోజు. మీ అంతర్దృష్టిని విశ్వసించండి మరియు ధైర్యమైన కదలికలు చేయండి. అవి గొప్ప ప్రతిఫలాల్ని తెచ్చే అవకాశం ఉంది. అయితే మీ ఖర్చుతో జాగ్రత్తగా ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోలని నివారించండి. మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు మీ ప్రియమైన వారితో బలమైన కనెక్షన్ని మరియు సామరస్యాన్ని అనుభవిస్తారు. మీరు మీ బంధాల్ని బలోపేతం చేయడానికి మరియు చిరస్మరణీయ క్షణాల్ని సృష్టించడానికి ఈ శక్తిని ఉపయోగించండి. మీకు ఏవైనా విభేదాలు ఉంటే ఇప్పుడు వాటిని పరిష్కరించుకుని ముందుకు సాగాల్సిన సమయం వచ్చింది. నిబద్ధతతో సంబంధం ఉన్నవారికి రేపు మీ భాగస్వామి నుండి కొన్ని ఉత్తేజకరమైన వార్తలు లేదా శృంగార ఆశ్చర్యాన్ని తీసుకురావచ్చు. ఒంటరి mithuna రాశి వారు కూడా సుడిగాలి శృంగారంలో చిక్కుకున్నట్లు కనుగొనవచ్చు. ఆరోగ్యపరంగా స్వీయ సంరక్షణ మరియు ఆరోగ్యంపై దృష్టి పెట్టడానికి ఈ రోజు గొప్ప రోజు. శారీరకంగా మరియు మానసికంగా విశ్రాంతి తీసుకోవడానికి మరియు రీఛార్జ్ చేయడానికి కొంత సమయం కేటాయించండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.